Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతుందన్నమాట. ఇప్పటికే మనకు రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేసినటువంటి యాసంగి సీజన్కి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేసింది. ఇప్పుడు మరొకసారి వానాకాలం మరియు రైతు రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. ఈడేంట్రా ప్రతిరోజు చెప్పిందే చెప్తున్నాడు అనుకోవద్దు, ఎందుకంటే అవే అప్డేట్స్ అయితే ఉన్నాయి కాబట్టి మనం అవే చెప్పాలి, అవే తెలుసుకోవాలి. ఇక మన ఛానల్లో చాలామంది సబ్స్క్రైబర్స్ ఉంటే కేవలం కొంతమంది మాత్రమే వీడియోస్ చూస్తున్నారు కాబట్టి మిగిలిన వారికి కూడా తెలియడానికి ఈ వీడియో అనేది చేస్తున్నాను అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ డబ్బులు అయితే విడుదలవుతుంది. కాబట్టి మిగిలిన వారందరూ కూడా తెలుసుకోవాలి కాబట్టి వీడియో అయితే చేస్తున్నాం. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ వారంలోనే రైతుల ఖాతాల్లోకి వానాకాలం రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక ఈ వానాకాలం రైతు భరోసాతో పాటు రైతు రుణమాఫీ కింద ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల రూపాయలను ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ రెండు లక్షల రూపాయల కింద మొదటి విడత డబ్బులను కూడా విడుదల చేయబోతున్నారు. ఇక ఇప్పటికే రైతుల లిస్టులు అనేది రెడీ చేస్తున్నారు. అర్హుల లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారందరికీ కూడా ఇప్పటికే డబ్బులు అయితే ఇస్తున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే లింక్ అనేది చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకుంటే మీకు వెంటనే డబ్బులు అయితే జమ అవుతుంది. వానాకాలం rythu bharosa కింద ఏడు వేల ఐదు వందలు, పీఎం కిసాన్ కింద రెండు వేలు, అలాగే మనకు రైతు రుణమాఫీ కింద మొదటి విడత అరవై వేలు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.